ఈ సమయంలో 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు టిఫిన్ తీసుకొస్తున్నారు. ఒక 5 నిమిషాలు మనం వాకింగ్ చెప్పుకుందాం. అమ్మ అందరూ నా వైపు చూడండి ఇలాగా. ఒక 5 నిమిషాలు, ఎక్కువ చెప్పను, 5 నిమిషాలు. మత్తయి, మార్కు, లూకా సువార్త 12వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తున్నారు. ఆ మాట ఏంటో చూద్దాం. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తినంతటిని సమకూర్చుకుని, నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకునేను. అర్థమైందా అందరికి? అది మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను. అమ్మ అందరూ వినాలి. మసేనమ్మ గారు నా వైపు చూడాలి. ఆవిడ పేరు ఏం పేరు? మసేనమ్మ. ఇలా చూడమ్మా, వినపడుతుంది కదా అందరికీ? నా వైపు చూడండి. ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడంట. ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడంట. ఆ ధనవంతుడికి చాలా ఆస్తి ఉంది, చాలా భూమి ఉంది, చాలా వ్యాపారాలు ఉన్నాయి. చాలా అసలు తరగలేని ఆస్తి ఉంది ఆయనకి. అయితే అతను అనుకుంటున్నట్టు మనసులో ఏమని, నాకు ఎంత ఆస్తి ఉంది కదా, ఈ ఆస్తిని అంతా నేను ఏం చెయ్యాలి అని అనుకొని ఏం చేద్దాం అనుకున్నాడంట. నాకున్న చిన్న చిన్న పాకలన్నీ పడగొట్టేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని నాకున్న ధనాన్ని అంతటిని కూడా ఆ బిల్డింగ్లో పేర్చేసుకుంటాను. నాకున్న ధాన్యం, మనం తింటాం కదా అన్నం, ధాన్యం బస్తాలు మొత్తం నాకు ఒక 10 బిల్డింగ్లు కట్టేసి బిల్డింగ్లు అన్నీ కూడా ధాన్యం బస్తాలు నింపేసుకుంటాను. ఒక బిల్డింగ్లో డబ్బు నింపేసుకుంటాను, ఒక బిల్డింగ్లో మొత్తం బంగారం, వజ్రాలు ఇవన్నీ నింపేసుకుంటాను అని అనుకొని మనసులోని చాలా ఆనందపడుతున్నాడంట. అప్పుడు మళ్ళీ ఏమనుకున్నాడంట, అయ్యో నాకెంత ఆస్తి ఉంది, నా ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించుము, నీకేది కొదువు లేదని తనలో తాను అనుకుంటున్నాడంట. అమ్మ అలాంటి వాళ్ళు ఉన్నారా భూమి మీద? ఉన్నారా? ఉన్నారు కదా, చాలామంది ఉన్నారు కదా. అయితే యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, అయితే దేవుడు ఏమంటున్నాడు చూద్దాం. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుడు అంటున్నాడంట అతని దగ్గరికి వచ్చి, నువ్వు ఇంత ఆస్తి ఉందని నువ్వు సంబరపడిపోతున్నావు, నువ్వు వజ్రాలు దాచుకున్నావు, డబ్బు దాచుకున్నావు, ధాన్యం బస్తాలు దాచుకున్నావు, నీకు ఏది కొదువు లేకుండా అన్ని పెద్ద పెద్ద బిల్డింగుల్లో దాచుకున్నావు, భూములు కొన్నావు, వ్యాపారాలు చేసావు, ఇంత ధనం ఉంది, చాలా సంతోషిస్తున్నావు కదా. ఈ రాత్రి నువ్వు చనిపోతే ఇవన్నీ ఏమైపోతాయి, ఇవన్నీ ఏమైపోతాయి అని అడుగుతున్నాడు దేవుడు అతన్ని. ఏమైపోతాయి చెప్పండి?
ఏం పట్టుకెళ్ళగలరా ఎవరన్నా? ఎవ్వరు ఏం పట్టుకెళ్ళరు, ఒక్కటి కూడా పట్టుకెళ్ళరు. అందుకే ఏమన్నాడంటే దేవుడితో, దేవుడు ఏమనంటే, ఒరే వెర్రివాడా, ఈ రాత్రి నువ్వు చనిపోతే ఇవన్నీ ఎవరివి అవుతాయి, ఇవన్నీ చూసి నువ్వు మురిసిపోతున్నావు, సంబరపడిపోతున్నావు అని చెప్తున్నాడు. ఏంటి చనిపోతావా లేదా మనిషి? ఇప్పుడు రాత్రి ఒక ఆవిడ చనిపోయింది మన దుమ్ములపేటలో. ఒక అమ్మాయి యాక్సిడెంట్ అయిందంట. అయితే మరి మామూలుగా బండి మీద నుంచి పడిపోయిందంట, ఫిట్స్ వచ్చేసి. మనకేం తెలియదు ఇంకా అని నాకు చిన్న అమ్మాయి కదా, చిన్న వయసులో ఉన్న అమ్మాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారంట వాళ్ళకి. ఆవిడ మరి చనిపోయింది, ఎంత బాధ అంటే. భూమి మీద ఎలాంటి వాళ్ళని మరణం ఎవరికి వస్తుంది, ఎప్పుడు వస్తుంది తెలుసా? తెలియదు కదా. ఇప్పుడు మీరు అందరూ ఇంత వయసు వరకు ఉన్నారు, నేను మీ అంత వయసు వరకు ఉంటానా? చెప్పలేవా? చెప్పగలనా? అవునా? మీరు ఇంచుమించు 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు. ఇప్పుడు నా వయసు 34, 33. మీ వంత వరకు ఉంటాను ఉండను నాకే గ్యారంటీ లేదు. మరణం బ్రతుకు గురించి ఎవ్వరికి గ్యారంటీ లేదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, ఒరే వెర్రివాడా, అన్ని సంపాదించుకుంటున్నావు, ఇవన్నీ ఎవరివి అవుతాయి? అక్రమాలు చేసావు, దౌర్జన్యాలు చేసావు, మోసాలు చేసావు, ఇన్ని ఇన్ని చేసి సంపాదించావు. ఎంతమందిని పాడు చేసావు, ఎంతమంది దగ్గర దోచుకున్నావు, ఎంతమంది దగ్గర దౌర్జన్యాలు చేసావు, ఎంతమంది దగ్గర నువ్వు అబద్ధాలు ఆడావు, ఇవన్నీ చేసి అక్రమాలు అన్యాయాలు అన్నీ చేసి నువ్వు సంపాదించావు. నువ్వు చనిపోతే ఇవన్నీ ఏమైపోతాయి? నువ్వు నీతిగా బ్రతకడం లేదు, పరిశుద్ధంగా బ్రతకట్లేదు, యథార్థంగా బ్రతకట్లేదు, అక్రమంగా బ్రతుకుతున్నావు. తర్వాత 21వ వచనం అయినట్టు, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగునే ఉండును. అంటే ఈ వ్యక్తి దేవుని గురించి బ్రతకలేదంట, దేవునికి భయపడలేదంట. అమ్మ దేవునికి భయపడలేదంట. అమ్మో నేను అక్రమాలు అన్యాయాలు చేస్తున్నాను, దేవుడు ఉన్నాడు కదా, దేవునికి భయపడాలని అని లేదట. ఈయనకి చాలా అన్యాయంగా, దౌర్జన్యంగా, అక్రమాలు, భయంకర మోసాలు, దొంగతనాలు చేసి సంపాదించేశాడు. దేవుడున్నాడని భయపడలేదు, దేవుడి యందు భయభక్తులు లేవు, భక్తి లేదట జీవితాలకు. ఏమండి, మనకు ఈ భూమి మీద మనం ఎన్ని కష్టాలు పడి బ్రతికినా దేవుడి పట్ల భయం ఉండాలి, మనకు భయభక్తులు ఉండాలి. ఇప్పుడు చిన్న మాట చెప్తాను, తల్లిదండ్రులు అంటే భయపడితే పిల్లలు బాగుంటారు కదా. తల్లిదండ్రులు అంటే లెక్కలేదనుకోండి, ఆ పిల్లలు ఏమైపోతారు? చెడిపోతారు, తాగుడికి అలవాటు అయిపోతారు, ఇంకా తర్వాత రకరకాల చెడు వ్యసనాలకి అన్నిటికీ అలవాటు అయిపోతారు. తల్లిదండ్రులు భయపడేవారు ఎలా ఉంటారు? బాగుంటారు. రెండవదిగా మనం దేవునికి భయపడాలి. ఆ రెండు భయం లేవు. ముందు తల్లిదండ్రులకి భయపడలేనోడు దేవుడికి ఎలా భయపడతాడు? భయపడలేడు.
కాబట్టి చిన్ననాటి నుండే పిల్లలకి తల్లిదండ్రులు భయం ఉండాలి. మరి మా నాన్న మా అమ్మ మమ్మల్ని చిన్నప్పటి నుంచి కూడా చాలా భయంతో పెంచారు. ఎందుకంటే అప్పుడు మాకు అప్పుడు ఒక ఆస్తి ఉండేది, మీ అందరికీ తెలుసు. ఇల్లులు ఉండేవి, వ్యాపారాలు ఉండేవి, బోట్లు నావలు ఉండేవి, మాకు స్థలాలు అవి ఉండేవి. అప్పుడు మా నాన్న మమ్మల్ని చాలా భయంతో పెంచాడు అన్నమాట. ఎవరింటికి వెళ్ళేవాళ్ళం కదా అసలు మేము. అందరూ మా ఇంటికి వచ్చేవారు. ఆదివారం టీవీ, అప్పుడు మాకు టీవీ ఉన్నప్పుడు అందరూ ఊరు జనమంతా మా ఇంటి దగ్గరకు వచ్చి కూర్చునేవారు. మమ్మల్ని ఎవ్వరింటికి వెళ్ళనిచ్చేవాడు కాదు, ఎవరితో మాట్లాడించేవాడు కాదు, ఏ చెడు అలవాట్ల జోలికి మమ్మల్ని వెళ్ళనివ్వలేదు. మా నాన్న తాగుతాడు, మీ అందరికీ తెలుసు. కానీ ఎప్పుడూ కూడా మాకు అటువంటి అలవాటు రాలేదు. ఎందుకంటే మా నాన్న చిన్నప్పుడే మమ్మల్ని కొట్టి భయంతో పెంచాడు. తర్వాత మేము యవ్వన వయసుకు వచ్చేసరికి నేను దేవుని భక్తిలో భయంలో పెరిగాను. యవ్వన వయసుకు వచ్చేసరికి ఎవరి భయం కావాలి? దేవుని భయం కావాలి. అప్పుడు తల్లిదండ్రుల మాట వింటామా? వినం. చిన్నప్పుడే తల్లిదండ్రుల మాట వింటాం. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత తల్లిదండ్రుల మీద తిరగబడతాం. అప్పుడు దేవుడు ఏం చేశాడు? నన్ను పట్టుకొని అప్పుడు దేవుడు తన భయభక్తులు దేవుడు నన్ను పెంచాడు, ఆయనే పోషించాడు. అందుకే ఈరోజు మీ మధ్య ఒక దైవ సేవకుడుగా ఉన్నాను. చిన్నప్పుడు నేను తల్లిదండ్రుల మాట వినకపోతే దేవునికి భయపడతానా? భయపడను. దేవునికి భయపడకపోతే మీ మధ్య ఇలా దైవ సేవకుడుగా ఉంటానా? ఉండలేను. కనుక ఏంటి ఇన్ని మంచి మాటలు చూడు దేవుడు రాయించాడు, ఇన్ని సంపాదించుకున్నావు, ఇవన్నీ ఏమైపోతాయి? కాబట్టి వెర్రివాడా, ఈ రాత్రి నువ్వు చనిపోతావేమో, ఇవన్నీ చూసి మురిసిపోకు, ఇవన్నీ చూసి సంబరపడిపోకు. నీకున్న దాంట్లో ఎవరికైనా సహాయం చేయి, నీకున్న దాంట్లో ఎవరికన్నా ఆకలి తీర్చు, నీకున్న దాంట్లో ఎవరికన్నా మేలు చెయ్యి. చనిపోయిన తర్వాత నువ్వు చెప్పుకోవడానికి నాలుగు మంచి విషయాలు ఉండాలి కదా. ఎప్పుడు నీ గురించి ఆలోచించుకుంటావు, కానీ చనిపోయిన తర్వాత ఏం పట్టుకెళ్ళలేవు. కాబట్టి నీకున్న దాంట్లో ఇతరులకి సహాయం చేయాలి, ప్రోత్సహించాలి, ప్రేమించాలి. అలా నువ్వు బ్రతకాలి. దేవుని పట్ల భయభక్తులు ఉన్నోడు ఇతరులకి సహాయం చేస్తారు. దేవుడు భయపడే వాళ్ళు ఏం చేస్తారంటే ఇతరులకి సహాయం చేస్తారు. మరి దేవుని మహాకృప వల్ల మరి మనం అందరం కూడా ఆరోగ్యవంతులుగా సజీవులుగా ఉన్నాం. మనం దేవుని మీద ఆధారపడదాం, దేవునికి భయపడదాం. ప్రభువా, ఇంతవరకు నేను నా కొరకు బ్రతికాను, నా కొరకు నేను జీవించేశాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లలు కన్నాను, ఇల్లులు కట్టాను, ఎన్నో వ్యాపారాలు ఎన్నో పనులు చేశాను. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను. నేను ఇక నా కోసం కాదు ప్రభువా, నేను నీ కోసం బ్రతుకుతాను ప్రభువా అని ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి మీరు అందరూ కూడా. ఎందుకంటే ఇప్పుడు మీరు పిల్లల్ని కన్నారు, పెళ్ళిళ్ళు చేశారు, వాళ్ళ ఇల్లులు వాళ్ళకి ఇల్లులు కట్టించారు, అవునా? కానీ మీ ప్రాణానికి తృప్తి లేదు, మనశ్శాంతి లేదు. దేవుని మీద ప్రభువా నువ్వే ఉన్నావు, మాకు ఎవరు లేరు, ఇప్పుడు మేము ఇలాగ అనాథలుగా అయిపోయాం, మాకు నువ్వే సహాయం చేయాలి ప్రభువా, నువ్వే మాకు మేలు చేయాలి ప్రభువా అంటే ఆ దేవుడే మనకు మేలు చేస్తాడు, ఆ దేవుడే మనకు సహాయం చేస్తాడు. కాబట్టి మనం దేవుని మీద ఆధారపడదాం, దేవుని నమ్ముకుందాం, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాం.
దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. బసేనమ్మ గారు హల్లెలూయా చెప్పండి. చాలా సంతోషం.